మేము Thopudurthi MLA Prakash Reddy sir office నుంచి కాల్ చేసినాం సార్.
hello, ఎక్కడి నుంచి?
Thopudurthi MLA Prakash Reddy sir office నుంచి సార్.
చెప్పండి మేడం.
నాగేంద్రమ్మ ఏమవుతారు సార్ మీకు?
నాగేంద్రమ్మ భార్య.
ఆమె ఖాతా డబ్బులు పడుతున్నాయా సార్ డ్వాక్రా గ్రూప్లో?
పడుతున్నాయి మేడం.
ఓకే, ఇంకేమైనా ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా సార్?
అందుతున్నాయి మేడం.
ఓకే సార్, ఈసారి కూడా ప్రకాష్ రెడ్డి సార్ కోటేసి గెలిపించండి సార్.
డబ్బులు ఇచ్చినా కూడా వేయను ఈసారి.
సార్
సంవత్సరానికి 5 లక్షలు లెక్కిస్తానన్నా కూడా నేను ఈసారి ఓటేయను.
ఏ సార్?
ఏం లేదమ్మా, ఎంబీఏ చేసుకున్న కొడుకు జాబుల కోసరానికి వచ్చేసి ఇంట్లో ఎదురు చూసుకుంటూ కూర్చున్నాడు. దానికోసరానికి ఏముందమ్మా, కంపెనీలే రాజధానిలే ఏమిలే. దాని నుంచి మనం వచ్చే తినే తినుకుంటూ కూర్చొని సోమరిపోతులు అయ్యేదానికంటే ముందు ఫ్యూచర్ ఉండాలంటే కంపెనీలు ఉండాలా, రాజధాని కావాలా, దాంట్లో జాబులు ఇంపార్టెంట్.
అవును సార్, అవును.
అందులో స్కూళ్ళు డెవలప్మెంట్ మంచిగా చూపిస్తున్నారు యాడ్లో, అదివరకు ఓకే, అదివరకు బాగుంది. ఎడ్యుకేషన్గా ఉండి పాస్ అయిన వాళ్ళు చాలా జనం ఉన్నారు.
అవునులేండి.
ప్రైవేట్ వర్కర్లను మళ్ళీ పెట్టుకొని జాబులు చేపిస్తున్నారు, కానీ గవర్నమెంట్ జాబులు వండుకొని కూడా పోస్ట్ వదలడం లేదు. ఎందుకమ్మా ఈ సంక్షేమ పథకాలని? అందుకోసానికి ఫస్ట్ ముందు ఫ్యూచర్ చూసుకోవాలి. ఇప్పుడు జరిగిపోయేది ఇప్పుడు తినేది కాదు మనకు కావాల్సిండేది, ముందు ఫ్యూచర్, మా పిల్లలు ఫ్యూచర్ చూడాలి.
అవునులేండి సార్.
కాబట్టి ఈసారి వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా కూడా ఓటు మాత్రం వేయమ్మా.
ఓకే, మేము సార్కి ఇన్ఫార్మ్ చేస్తాంలేండి సార్, ఇలా ఉంది ప్రజల్లో అని అభిప్రాయం.
ఓకే, అంటే మొత్తం అందరికీ ఉందమ్మా, మీకు కూడా అర్థం అవుతుంది. ఇప్పుడు డిగ్రీలు ఇంటర్లు చేసిన వాళ్ళే వాలంటీర్ పోస్టులు చేస్తున్నారు 5,000కి 6,000కి.
అవునులేండి సార్, అవును సార్.